Welcome to Star9 News.
సాగులో ఉన్నారు అంటున్నారు. తరఫున కూడా డబ్బులు వచ్చేసింది. దాంట్లో ఇప్పుడు కొంతమంది చట్టం ప్రకారంగా మీ అబ్జెక్షన్, మీ అభ్యంతరం. ఈరోజు మనం ఇక్కడ సిబిఐసి క్రిస్ సిటీకి వచ్చాము, చిల్లకూరు మరియు కోట మండలంలో. సో ఇది చాలా లాంగ్ స్టాండింగ్ ప్రాబ్లం. ఇది 15 సంవత్సరాల నుంచి ఇది ప్రభుత్వం భూమి, కానీ చాలా మంది సాగులో ఉన్న కాబట్టి ఇది గతంలో కూడా డబ్బులు రిక్వెస్ట్ చేశారు. సో ఇప్పుడు గవర్నమెంట్ చీఫ్ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో మరియు స్థానిక లీడర్స్, ఎమ్మెల్యే గారు అందరితో కలిసి ఇది ఒక ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. గత సంవత్సరాల్లో ఎవరెవరు సాగులో ఉన్నారో వాళ్ళకి ఎలా ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ఇది మనం డ్రోన్ సర్వే చేసి, ఫీల్డ్ సర్వే చేసి, శాటిలైట్ ఇమేజెస్ చూసుకొని మనం ఒక ఎక్సర్సైజ్ చేశాము. గవర్నమెంట్ తరఫున కూడా దీంట్లో గవర్నమెంట్ ఆర్డర్ జియో వచ్చింది. సో ఇప్పుడు కొంతమంది అబ్జెక్షన్స్ ఇచ్చారు, అది సబ్ కలెక్టర్ గారు తీసుకున్నారు ఇక్కడ సబ్ కలెక్టర్ గూడూరు. సో అది అబ్జెక్షన్స్ తీసుకొని ఈరోజు కూడా అభ్యంతరం పెట్టిన వాళ్ళు వచ్చారు. సో మళ్ళీ మనం ఇంకొకసారి వాళ్ళ పొలంకి వెళ్ళి వాళ్ళకి నోటీస్ ఇచ్చి, పర్సనల్ ఒక అవకాశం ఇచ్చి, మళ్ళీ ఇంకొకసారి సర్వే చేసి వాళ్ళ అభ్యంతరం చట్టం ప్రకారంగా రిజాల్వ్ చేసి ఈ ప్రాజెక్ట్ ముందుకు తీసుకువెళ్తాము. మనం మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాము, ఇది చాలా లాంగ్ స్టాండింగ్ ప్రాబ్లం, కానీ ఒక పబ్లిక్ బెనిఫిట్లో మరియు ఎలా పబ్లిక్ పర్పస్ కోసం ఇది ఎలా సాల్వ్ చేయాలి, ఇది మనం ట్రై చేసి ఇది గవర్నమెంట్ ఆర్డర్ వచ్చింది. మరియు ఇది చట్టం ప్రకారంగా అంత చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఎవరికి ఏమైనా ఇబ్బంది ఉంటే మనం అది తీసుకొని రూల్ ప్రకారంగా అది రిజాల్వ్ చేస్తాం. జియో ప్రకారంగా ఒక్కొక్క ఎకరాలకి 8 lakhs ఇస్తున్నాము. అది సాగులో ఉండాలి, దాంట్లో కొన్ని కండిషన్స్ ఉన్నాయి జియోలో కూడా. మరియు డబ్బులు ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ ఇంకొకసారి పొలంకి వెళ్ళి వెరిఫై చేసి ఇవ్వాలి. అది సబ్ కలెక్టర్ గారి బాధ్యత. డబ్బులు ఇచ్చిన ముందు మొత్తం సర్వే టీమ్స్ ఫీల్డ్కి వెళ్ళి వెరిఫై చేయాలి. దాంట్లో కూడా మీరు చెప్పిన విధంగా ఏమైనా